Hi friends, hi hello, welcome welcome to my channel. చూడండి వర్షం ఎలా పడుతుందో మా ఊర్లో. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఫైవ్ మినిట్స్ అవుతుంది వర్షం స్టార్ట్ అయ్యి. ఫుల్గా పడుతుంది, కానీ ఎంతసేపు ఉంటుందో అయితే గ్యారంటీ అయితే లేదు. ప్రజెంట్ అయితే కుమ్ముతుంది వర్షం, ఫుల్ వేస్తుంది. పైన డాబా మీద నీళ్ళు పడుతున్నాయి, కింద అయితే ఇక్కడ ఇక్కడని కాదు సైడ్ ఉంది, సైడ్ని కూడా పడుతుంటాయి. ఇక్కడ కొంచెం వాటర్ ఇటు వస్తాయి, మిగతాదంతా పైప్లో నుంచి సైడ్కి వెళ్ళిపోతుంటాయి. చూడండి మొత్తం అయితే వాటర్ అయితే ఫుల్గా ఉంది. వేప చెట్టు అయితే చూడండి వాటర్ వచ్చేసి నేలకు వచ్చేస్తుంది. అది చెట్టు అయితే చాలా పెద్దది వేప చెట్టు. వర్షం పడేసరికి ఆకుల మీద అంతా వాటర్ అంతా కొంచెం హెవీగా ఉంటుంది కదా, ఆ వెయిట్కి అనేది కొంచెం నేలకి దగ్గరకు వచ్చేసింది. కింద దానికి దానికి అంతా three feet four feet three feet లోపలే వచ్చేసింది. భూమికి చెట్టుకి త్రీ ఫీట్లోనే ఉంది. చెట్టు మొత్తం నేలకి ఇదైపోతుంది వర్షానికి. కొమ్మలన్నీ కూడా కిందకి బాగా వంగిపోయినాయి. చెట్టు ఏం చిన్నది కాదు, చాలా పెద్దది అది. నా చిన్నప్పుడు చెట్టు అది, చిన్నప్పుడు నాటినారు ఆ చెట్టు. ఇప్పుడు కూడా మా ఊర్లో మెయిన్ ఫేమస్ ఏంటి అంటే వేప చెట్లు, నీమ్ ట్రీస్. ఇంటికి ఒక చెట్టు ఉంటుంది. అది ఫ్రంట్ ఇంట్లో వాళ్ళకి అక్కడ ట్రీ ఉంది, ఇటు సైడ్ ఉంది, అటు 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 సైడ్ ఇంట్లో వాళ్ళకి కూడా అక్కడ వేప చెట్లు ఉన్నాయి. ఇదిగోండి ఇటు సైడ్ కూడా వేప చెట్టు ఉంది. ప్రతి ఇంటికి ఒక వేప చెట్టు అనేది పక్కా ఉండాల్సిందే. అది మా ఊరి స్పెషాలిటీ. చెట్లు ఎక్కువ ఉంటే ఆక్సిజన్ ఎక్కువ వస్తుంది, హెల్త్ అనేది చాలా బాగుంటుంది. మా పల్లెటూర్లలో మెయిన్ ఇదేనండి, చెట్లను పెంచుతాం. టౌన్లో అలా కాదు కదా, అందుకే villagers are strong and good and something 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 something. Yeah okay, thank you. Like share subscribe చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you, bye bye friends.